True9news కి స్వాగతం. నేను సుమలత. పోతేపల్లి లో తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఈడే యశ్వంత్ రావు అతి దారుణంగా కొట్టిన పేర్ని కిట్టు అనుచరులు తెలుగుదేశం పార్టీ బ్యానర్లు కడుతున్నాడని కక్ష సాధింపు చర్యల్లో భాగంగా 20 మంది వైసీపీ గుండాలు ఒంటరిగా కారులో ఎక్కించుకొని అతి కిరాతకంగా దాడి చేశారు. కారులో ఒక్కడినే ఎక్కించుకొని అతి కిరాతకంగా కొట్టడమే కాకుండా వాళ్లే స్వయంగా పోలీస్ స్టేషన్కు తీసుకురావడం వైసీపీ రావణ కష్టం ఎలా ఉందో చూడొచ్చు. ఈ దాడి చేసిన వారిలో పేర్ని కిట్టు అనుచరులు పత్తి పవన్, హేమానాని, చరణ్, పత్తి రామారావు మిగతా 20 మంది దాడి చేసిన వారిలో ఉన్నారు. దాడి ఘటన తెలుసుకున్న వెంటనే హుటాహుటిన తాలూకా పోలీస్ స్టేషన్కు చేరుకున్న మాజీ మంత్రి కొల్లు రవీంద్ర, జనసేన ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ వారి ఇరువురితో పాటు తెదేపా జనసేన నాయకులు పెద్ద ఎత్తున స్టేషన్కు చేరుకున్నారు.
సరే ఆడు
చరణాన్ని కుర్రోడు కూడా వెళ్ళిపోయారు మమ్మల్ని చూడగానే.
ఇతను అర్జెంట్గా హాస్పిటల్ తీసుకెళ్ళాలి సార్.
హాస్పిటల్ బాగా కొట్టేశారు.
ఎమ్మెల్సీ హాస్పిటల్ తీసుకెళ్ళి జాయిన్ చేస్తే
పోలీసులు ఉన్నారు ఇక్కడ.
ఏఎస్సీ గారు
రకంగా కొట్టేస్తారు ఇక.
మన ఇక్కడ ఏం చేయలేదు, ఇప్పుడే వచ్చారు సార్. ఇక్కడేం చేయలేదు. అక్కడ నుంచి తీసుకొచ్చాడు ఒక ఏఎస్ఐ గారు తీసుకొచ్చి ఇక్కడ అప్పు చెప్పాడు. మాట్లాడుతున్నాం. ఈ లోపల మన వాళ్ళు రిపోర్ట్ రాయమని రాస్తున్నారు.
ఏఎస్ఐ గారు తీసుకొచ్చి అప్పచెప్పారు. ఏఎస్ఐ గారికి ఎవరు అప్పచెప్పారండి?
స్టేషన్ సర్కిల్ కూడా లిమిట్స్ మాది కదని వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చారు.
అదే తీసుకొచ్చిన వాళ్ళు ఎవరు? ఇప్పుడు మనుషుల్ని ఈ రకంగా కొట్టేసి ఇక నిష్పోజనం చేస్తా ఉంటే స్టేషన్ తీసుకొచ్చారని కంప్లైంట్ ఏమైనా ఉందా? కంప్లైంట్ ఏం లేదు కదా. హాస్పిటల్ పంపించి ఎమ్మెల్సీ పంపించి
నాకు బ్యాండ్ తీసుకుంటారు.
సరే తీసుకురా చూద్దాము, నా తప్పు లేకపోతే నేను అయిపోయింది కదా అది ఇది అని చెప్పి నేను మాట్లాడాను సార్. మాట్లాడితే అసలు ఇల్లు అక్కడ నుంచున్నానో లేదో సార్.
ఈ తెలుగుదేశంకి తిరుగుతారు. మా పిల్లలంటే గిట్టక కావాలని చేసినట్టుగా ఉంది అసలు. బ్యాండ్ చింపితే కొడతాం ఏంటి సార్ అసలు? ఇన్ని సంవత్సరాలు బట్టి మా పిల్లలు ఇంత మాట అనిపించుకుంటే మేము ఎరగం అసలు. అలాంటిది నా పిల్లల్ని కొట్టాల్సిన పని ఏంటి? అంతమంది అసలు వస్తువు ఏంటి? ఒకటి చేసేది తప్పు చేస్తుంటే పోనీ స్టేషన్ కంప్లైంట్ పెట్టాలి కదా.
చంపేసిన
కార్ నెంబర్ కూడా
రవీంద్ర గారు మెడ చూడు, మెట్ట రవీంద్ర గారు మెడ ఎట్ట పిసికారు.
ఎందుకు కొట్టేది?
అన్న చూసింది ఆయన.
ఇక్కడ ఉన్నాను, వచ్చారు, వచ్చేసి ఆగండి ఆగండి అని చెప్పి అంటాను, వచ్చేసి అందరూ మీద పడిపోయారు.
ఒకసారి 20 మంది మీద పడిపోయారటండి. అసలు మాకు తెలియదండి. మేము ఇప్పుడు వచ్చాం.
ఆ కుర్రోడు అటు వెళ్తే ఆ కుర్రోడిని కూడా తోసారండి. జస్వంత్ అనే కుర్రోడు.
Red colour,
black
black black.
తాలూకా గారి దివ్య చముకునకు అయ్యా, నా పేరు ఈడే యశ్వంత్. ఈ రోజు అనగా 9/3/2024 సుమారు సాయంత్రం 8 గంటల కాలంలో నేను మా ఇంటి వద్ద ఉన్నా. నాకు పత్తి పవనం అనే వ్యక్తి ఫోన్ చేసి, నువ్వు మా పార్టీ బ్యానర్లు చించావు, నువ్వే చింపావు, నాగా నువ్వు ఉల్లిపాలెం ఆంజనేయ స్వామి గుడి వద్దకు వస్తే నేనేమి చేయను అని మాట్లాడి మాట్లాడి వదిలేస్తా అన్నట్లుగా మాట్లాడినాడు. నేను అతని మాటలు నమ్మి ఒంటరిగా అతని వద్దకు నన్ను ఏమీ చేయడం నమ్మకంతో ఆంజనేయ స్వామి గుడి వద్దకు వెళ్ళి ఆగినాను. నేను ఆగిన వెంటనే నా వెనకాల 2 కారుల్లో వచ్చి సుమారుగా 20 మంది నన్ను చుట్టుముట్టి చేతులతో, రాళ్లతో, కర్రలతో, కాళ్లతో నన్ను చంపేస్తామంటూ బాగా కొట్టినారు. కారులో నుంచి రాడ్లు తీసి పత్తి పవన్ అనే వ్యక్తి నిన్ను ఈరోజు చంపేస్తానని ఆ ఇనుప రాడ్లతో నన్ను కొట్టినాడు. నన్ను కొట్టిన వారిని కొందరు నేను గుర్తించినాను. చిట్టినాయుడు, చరణ్, హేమేశ్వరరావు, ప్రతిరామారావు అనే వ్యక్తులను నేను గుర్తించాను. నన్ను కొట్టిన వారే వాళ్ళ బైక్ మీద.